హలో ఆల్, తమిళ స్టార్ హీరో సూర్యకి తెలుగులోనూ అద్భుతమైన ఫాలోయింగ్ ఉంది. ఈ క్రమంలోనే కొత్త సినిమా వస్తుందంటే చాలు మనోళ్ళు తెగ ఎగ్జైట్ అయిపోతూ ఉంటారు. ప్రస్తుతానికి కంగువ చేస్తున్నాడు. దసరా కానుకగా అక్టోబర్ పదిన ఇది థియేటర్స్లోకి రానుంది. ఇది కాకుండా స్టార్ డైరెక్టర్ కార్తిక్ సుబ్బరాజ్తో మూవీ చేస్తున్నాడు. సూర్య పుట్టినరోజు సందర్భంగా గ్లింప్స్ పేరిట ఒక వీడియో వదిలారు. Love laughter war the one tag లైన్తో రిలీజ్ చేసిన Suriya forty four movie glimpse video సింపుల్గా ఉంది. అదే టైంలో ఇంట్రెస్టింగ్గా కూడా అనిపించింది. ఎందుకంటే ఇందులోనూ సూర్య డాన్గా కనిపించబోతున్నాడని క్లారిటీ ఇచ్చేశారు. ఇదివరకు ఈ తరహా పాత్రలో సూర్య గతంలో ఒకటి రెండు సార్లు చేశారు. ఈ గ్లింప్స్లో సిగరెట్ తాగుతూ గన్ పట్టుకొని ఒంటిపై రక్తం మరకలతో నడిచొస్తుంటే విక్రమ్ మూవీలో రోలెక్స్ ఒక్క సెకండ్ అలా వచ్చి వెళ్ళిపోయాడా అనిపించింది. త్వరలోనే టీజర్ రిలీజ్ చేస్తామని ప్రకటించారు. బహుశా వచ్చే ఏడాది సంక్రాంతి సినిమాని రిలీజ్ చేస్తారేమో చూడాలి.